నాములు మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్క్స్ వార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచ్చిన ధర ప్రభు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు మార్క్స్ చాప్టర్ ఫైవ్ వర్స్ థర్టీ ఫోర్ థర్టీ ఫోర్లో సెకండ్ లైన్ చూడండి నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక చాలా బాధపడుతున్నావు కదా దేవుడు నిన్ను బాగు చేస్తున్నారు నా వల్ల కాదు ఈ రోగం నాకు వచ్చింది నన్ను ఈ రోగం నుండి బాగు చేయి నాలో ఈ ముళ్ళు తీసేయి ఈ వ్యాధి నాకు తీసే ప్రభు నేను భరించలేకపోతున్నానని ఒంటరిగా ఏడుస్తున్నావు కదా చనిపోతానేమో భయపడుతున్నావు ఏదో అయిపోతుంది ఏదో నా శరీరంలో నాకు తెలియకుండా జరుగుతుంది నాకు అంటే పీస్ లేదు శాంతి శాంతి నాకు లేదు నన్ను ఒక్కసారి టచ్ చేయి నన్ను బాగు అని ఎంతో పేదవి అడుగుతున్నావు దేవుణ్ణి ప్రార్థిస్తున్నావు నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు ఈరోజు నీకు వాగ్దానం అనుగ్రహిస్తున్నది ఏంటంటే నీ బాధ నివారణ